హిందూ సంస్కృతి సంప్రదాయాలు మరింత అభివృద్ధి చెందేలా కృషి చేస్తానని కామధేను పురస్కార గ్రహీత పురావస్తు అరుగయ మలయన్ జీయర్ స్వామి 11వ మఠాధిపతి పొడుగు వెంకట సత్యనారాయణ ప్రసాదాచార్యులు అన్నారు. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం తాళ్లూరు మఠానికి చెందిన జీయర్ మఠాధిపతి ప్రసాదాచార్యులకు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలోని శ్రీ లలిత మహేశ్వరాదేవి ఆశ్రమంలో కామధేను పురస్కారాన్ని అందించారు. తెలుగు రాష్ట్రాల్లోని మఠాధిపతుల్లో ఒకరిగా తనకు గుర్తింపు ఇచ్చి అవార్డుతో సత్కరించినందుకు ప్రత్యేక మంగళశాసనములు తెలిపారు ప్రసాదాచార్యులు.
అనుకున్న వెంటనే భక్తుల కోరికలు నెరవేర్చడమే కాకుండా ఈ ప్రాంత వాసులను ఎన్నో శతాబ్దాలుగా సంరక్షిస్తూ వస్తున్నట్టు అమ్మవారిని ఈ రోజున దర్శించుకోవడం మేము మహాభాగ్యంగా భావిస్తూ ఉన్నాం. అమ్మవారు కటాక్షించినప్పుడు మాత్రమే వారిని దర్శించుకోగలం. చాలా రోజులుగా ఇక్కడ రావాలనుకున్నాం, కానీ ఆ అమ్మవారిని దర్శించుకునే భాగ్యం కూడా ఈ భక్తుల సమక్షంలో ఈ రోజున మాకు ఈ విధంగా లభించడం మహాభాగ్యంగా భావిస్తూ ఉన్నాం. అలాగే భగవద్ రామానుజాచార్య మూడవ అవతార స్వరూపమైనటువంటి పరవస్తు అళగయ మణవాళ జీయర్ స్వామి వారి యొక్క జీవసమాధి కలిగిన మఠానికి 11వ మఠాధిపతిగా ఈ ప్రాంతాన్ని దర్శించుకుని అమ్మవారిని దర్శించుకున్న భాగ్యంగా ఈ అమ్మవారు స్వామివారు కూడా వారి యొక్క ఈ యొక్క ప్రాంత వాసులని సంరక్షిస్తూ అందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగజేయాలని చెప్పేసి అందరికీ మా ద్వారా అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం.